సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వంలో ఎంపీగా ఉండి ఏ రోజు కూడా దుబ్బాక నియోజకవర్గాన్ని పట్టించుకున్నటువంటి పాపాన్ని పోలే. స్వర్గీయ రామలింగారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో అడుగుపెట్టడానికి భయపడినటువంటి సైకో కొత్త ప్రభాకర్ రెడ్డి ఈరోజు దళిత మంత్రులను అవమానపరిచే విధంగా మాట్లాడడం యావత్ తెలంగాణ సమాజం, యావత్ దళిత సమాజం అందరూ కూడా సిగ్గుపడతా ఉన్నారు. ఈరోజు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మీరు పది సంవత్సరాలు ఎంపీగా ఉన్నటువంటి కాలంలో ఏ రోజన్నా దుబ్బాక నియోజకవర్గాన్ని పట్టించుకున్నారో ఒక్కసారి దుబ్బాక నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు దుబ్బాక నియోజకవర్గాన్ని తెలంగాణ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఈ ప్రాంతానికి ఇన్ఛార్జ్ మంత్రులను పెడితే ఆ మంత్రులు ఎప్పుడొచ్చినా దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని ఇన్ఛార్జ్ మంత్రులు ఎప్పుడొచ్చినా వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడడం, వాళ్ళు దుబ్బాక నియోజకవర్గానికి నిధులు ఇవ్వకుండా వేయడం, కేవలం కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక నియోజకవర్గ ప్రజలను కేవలం ఓట్లేసే యంత్రాలుగానే వాడుకుంటుండు తప్ప ఈ దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేదు. ఈరోజు దళితుల మంత్రుల గురించి మాట్లాడతాడు, దళితుల గురించి మాట్లాడతాడు. ఎట్లా గెలిచినావు? ఈరోజు మీ కార్యకర్తలు, మీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మా నాయకునికి అరవై వేల మెజార్టీ వచ్చిందని. ఎట్లా వచ్చింది నాయన నీకు అరవై వేల మెజార్టీ? ఎన్ని పైసలు ఇచ్చినావు? నీకు ఎరకలేదా? ఓటుకు వెయ్యి పదిహేను వందల రూపాయలు ఇచ్చినావు, కోడి కత్తి డ్రామా ఆడినావు. ఇదంతా ప్రజలకు తెలియదా? ప్రజలు చూస్తలేరా? ఈరోజు దుబ్బాక నియోజకవర్గానికి ప్రథమ శత్రువు ఎవరైనా ఉన్నారంటే Harish Rao number one, number two ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి. కాబట్టి ఇప్పటికైనా దుబ్బాక నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయాలి. కొత్త ప్రభాకర్ రెడ్డికి దుబ్బాక నియోజకవర్గ ప్రజలు, ఓటర్లు కేవలం ఓట్లేసే యంత్రాలే తప్ప నియోజకవర్గం అభివృద్ధి కావడం ఈయనకి ఇష్టం లేదు. ఈ దుబ్బాక నియోజకవర్గం ఎప్పుడు ఇట్లనే కుంటుపడ్డట్టే ఉండాలి, ఆయన ఎప్పుడు అధికారంలో ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఎప్పుడు మంత్రులు వచ్చినా, ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చినా అడ్డు పెట్టుకునే కార్యక్రమం, అడ్డుకునే కార్యక్రమం చేస్తుంది తప్ప దుబ్బాక నియోజకవర్గాన్ని ఎప్పుడు కూడా అభివృద్ధి చేయడు, అభివృద్ధి చేయాలన్న ఆలోచన లేదు. కాబట్టి వెంటనే ఎప్పుడైతే ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దళితుల మంత్రులను చూడకుండా వారిని కించపరిచే విధంగా మాట్లాడిండో వెంటనే ఆయనే ముక్కు నాలుక రాసి దళిత మంత్రులకు, యావత్ తెలంగాణ దళిత సమాజానికి క్షమాపణ చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.